హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడున్నాం? బొటానికల్ గార్డెన్స్లో ఉన్నాం. ఆ మాకు తెలుసు, ఎప్పటికైనా మీరందరూ ఇక్కడికి వచ్చి పల్లీలు అమ్ముకోవాల్సిందేనంటారా? సరే సరే, కార్తీక మాసంలో వనభోజనాలకి ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో బయటికి వెళ్తున్నారా? మేమైతే ఈ గార్డెన్ మొత్తం వెతికేసాము. మాకు ఒక మంచి ప్లేస్ సెట్ చేసుకోవడం కోసం బాగా లోపల కంటేనే వెళ్ళిపోయాం. మా ఫ్రెండ్స్ అయితే కొంతమంది నడవలేక ఇంకెంత దూరం, చాలా చాలా దూరం అని అనుకుంటూ ఎలాగైతే ఒక మంచి బృందావనం లాంటి హౌస్ అయితే మాకు దొరికింది. నడిచి నడిచి అలసిపోయినందుకు దేవుడు కరుణించి ఒక మంచి బృందావనం లాంటి ఇల్లు మాకు ఇచ్చాడు. మరి అలసిపోయాం కదా, కడుపులో పేగులు, కప్పలు, ఎలకలు, పందికొక్కులు ఒకటే గొడవ, ఆకలి ఆకలి అని. రండి రండి, భోజనాలు భోజనాలే. టమాటా రైస్, గోంగూర రైస్, వెజిటబుల్ రైస్, మినపకాయ రైస్, పులిహోర, చక్కెర పొంగలి, సేమియా, శనగలు, స్నాక్స్, కర్డ్ రైస్, ఫైనల్ గా సలివిల్ లాంటి హల్వా. తిన్నాక తినేదానిదాకా ఏం చేయాలి?
తెల్ల తెల్లని చీర జారుతున్నది సందె వేళ.
సరే, ఇక కోతి గంతులు, కుప్పి గంతులు అన్నీ అయిపోయాయి. ఇక ఈ బుడ్డగాడు మిమ్మల్ని ఎప్పటి నుంచో సబ్స్క్రైబ్ చేయమంటున్నాడు. అదే సబ్స్క్రైబ్ చేయమని వాళ్ళు లాంగ్వేజ్లో బతిమాలుతున్నాడు. వాటి కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. మేమైతే బోట్ ఎక్కడానికి వచ్చేసాం. బోటు దగ్గర మాకు ఒక దేవుడిచ్చిన తమ్ముడు దొరికాడు. అరే బ్రదర్ మంచి ఫ్రస్ట్రేషన్ లో ఉన్నాడు, ఒక్కటే అరుస్తున్నాడు అందరి మీద. అరే నీ బోటు వద్దు, ఏమొద్దు, డబ్బులు ఇచ్చేయని కూడా అంటున్నారు కొంతమంది. అరే ప్రేమగా మాట్లాడు తమ్ముడు అంటే ఎంత చిరాకు పడుతున్నాడు చూడండి. మాకేమో అసలు నవ్వాగదు, వాడికేమో నవ్వితే ఇరిటేషన్ అంట. బోటు ఒక రౌండ్ వేయాలి, కానీ మేము మాత్రం ఐదు రౌండ్లు వేసాం. వాడు మమ్మల్ని పిలిచి పిలిచి అలసిపోయాడు. తమ్ముడు నవ్వద్దక్క నవ్వద్దక్క అని చెప్పి చెప్పి తనే నవ్వడం స్టార్ట్ చేశాడు. మీరు ఎంత అద్భుతంగా బోటింగ్ చేశారక్క, ఇంతకంటే పెద్ద కామెడీ ఇంకెక్కడా చూడలేదు, మీకు ఒక దన్నమక్క, మీరు రెండక్క అని తెగ బతిమాలేశాడు. ఫైనల్ గా మేము నవ్వు నవ్వించి ఫ్రస్ట్రేషన్ వద్దు తమ్ముడు అని అనగానే ఎక్కడి నుంచి వచ్చారక్క మీరు అని అడిగాడు. మేము దివి నుండి భూకి వచ్చిన దేవకన్యలం, మాది దేవకన్యల వంశం అని చెప్పి వచ్చేసాం. అంతా బానే ఉంది, కానీ ఇక్కడ నుంచి మొదలైంది అసలైన మ్యాటర్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలు ఉన్నాయి. వీళ్ళందరినీ ఆడించేసరికి మాకు చెమటలకి బదులు రక్తం కారింది. మా బ్యాటరీ డౌన్ అయిపోయింది. ఇంకా అరే అక్కడ తమ్ముడిని నవ్వు నవ్వు అని చెప్పి మేము ఇక్కడ ఏడ్చాము. పిల్లలైతే ఇక్కడ స్లైడర్స్ పట్టుకుని వదలలేదు, ఫుల్ గేమ్ ఆడేసుకున్నారు మాతో. అట్లే పిల్లలు ఆడుకుంటున్నారు కదా అని వదిలేస్తే మా ఓడు మరీ రెచ్చిపోయాడు. ఏ ఆ పక్క హౌస్ ఏదో చాలా బాగుంది, నాలుగైదు స్టిల్స్ దిగేద్దామని వెళ్తే మా ఓడు ఆ బొమ్మ వేసుకుని చెడ్డీ కావాలని గోలగోల చేశాడు. చూడండి, నిజమే చెడ్డీ బాగుంది, కానీ తీసుకోవడం సాధ్యమా? నా పని రక్త కన్నీరైంది ఆ రోజు. సర్లే డైవర్ట్ చేద్దామని చెప్పి అక్కడ ఏవో జంతువులు ఉన్నాయి పదాన్ని పక్క తీసుకెళ్ళా. ఇక్కడ ఇంకా ఘోరంగా తయారైంది నా పరిస్థితి. అక్కడ ఉన్న డాగ్స్ నాకు కావాలంటే మొదలెట్టాడు. అది డాగ్స్ కాదురా జింకలు అని చెప్పినా సరే వినలేదాడు. అందులో ఒక బొబోని ఇంటికి తీసుకెళ్లి సాయంత్రం తీసుకొచ్చేద్దాం నన్ను తెగ బతిమాలేస్తున్నాడు. అరే అక్కడ ఉన్న సెక్యూరిటీ ఒప్పుకోర్రా, వెళ్ళి ఆయన అడుగు అని పంపించాను. ఆ ఓడి సెక్యూరిటీ దగ్గరికి వెళ్ళి నాకే ఒకసారి ఇస్తే నీకే రేపి ఇస్తా అని వాళ్ళ లాంగ్వేజ్ లో చెప్పాడు. సెక్యూరిటీ పిల్లోని నచ్చినట్టుగా పక్క తీసుకెళ్ళినా మా నేనే పిల్లని కొట్టినా అందరూ అనుకుంటారు అని అంటే మొదలెట్టాడు. ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేకే వాటర్ని చూడగానే వాటర్ కింద కూర్చుని ఎంత దీక్ష పోనీ నావమ్మ అని ఒక రీల్ చేసేయాలనిపించింది నాకు. ఫైనల్ గా గార్డెన్ టైం అప్, అర్జెంట్గా మీరు బయటికి దుబ్బండి అని అన్నది.